పద్నాలుగేళ్ల సుదీర్ఘ కెరియర్, నూట ఇరవై మూడు టెస్టు మ్యాచ్ల అనుభవం, తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు, ముప్పై సెంచరీలు. ఈ లెక్కలు చాలు టెస్ట్ క్రికెట్లో విరాట్ కోహ్లీ సత్తా ఏమిటో చెప్పేందుకు. గత దశాబ్ద కాలంలో వరల్డ్ క్రికెట్ను శాసించిన ఈ టీమిండియా బ్యాటర్ టీ ట్వంటీలు, వన్డేలు, టెస్టులనే తేడా లేకుండా అన్ని ఫార్మాట్లలోనూ దుమ్ము రేపాడు. ఇప్పటికే పొట్టి ఫార్మాట్కు గుడ్ బై చెప్పిన కింగ్ కోహ్లీ తాజాగా టెస్టుల నుంచి రిటైర్ అయ్యాడు. టెస్ట్ క్రికెట్లో విరాట్ ప్రస్థానంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. విరాట్ కోహ్లీ భారత క్రికెట్ ప్రపంచానికి రారాజు. అందుకే అందరూ ముద్దుగా కింగ్ కోహ్లీ అని పిలుస్తారు. సచిన్ టెండూల్కర్, ధోని లాంటి దిగ్గజాల తర్వాత క్రికెట్ ప్రపంచంలో భారత్కు అంతగా గుర్తింపు తెచ్చిన ఆటగాడు కోహ్లీ. ఆటతోనే కాదు, ఫిట్నెస్ పరంగానూ కొత్త ప్రమాణాలను సెట్ చేసిన విరాట్ ప్రపంచ క్రికెట్లో ఒక ఐకాన్గా నిలిచాడు. రెండు వేల ఎనిమిదిలో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో జట్టును విజయపథంలో నడిపించిన కోహ్లీ అదే ఏడాది అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. అప్పటి నుంచి అతని ప్రస్థానం అద్వితీయంగా సాగింది. వన్డే క్రికెట్లో కోహ్లీ రెండు వందల తొంభై ఐదు మ్యాచ్లలో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు పరుగులు సాధించాడు. యాభై సెంచరీలు, డెబ్బై రెండు హాఫ్ సెంచరీలతో రికార్డుల రారాజుగా నిలిచాడు. సచిన్ టెండూల్కర్ వంద అంతర్జాతీయ సెంచరీలు చేయగా కోహ్లీ ఇప్పటి వరకు ఎనభై సెంచరీలు నమోదు చేశాడు. టెస్ట్ క్రికెట్లో నూట ఇరవై మూడు మ్యాచ్లలో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు, ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలతో భారత బ్యాటింగ్ లైనప్కు వెన్నెముకగా నిలిచాడు. టీ ట్వంటీలలో నూట ఇరవై మూడు మ్యాచ్లలో నాలుగు వేల ఒక వంద ఎనభై ఎనిమిది పరుగులతో అతను పొట్టి ఫార్మాట్లోనూ కోహ్లీ సత్తా చాటాడు. కోహ్లీ ప్రత్యేకత అతని బ్యాటింగ్లోనే కాదు, నాయకత్వంలో కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు భారత టెస్టు జట్టుకు కెప్టెన్గా అరవై ఎనిమిది మ్యాచ్లకు నాయకత్వం వహించి నలభై మ్యాచుల్లో విజయం సాధించాడు. వన్డేల్లో తొంభై ఐదు మ్యాచుల్లో అరవై ఐదు విజయాలతో భారత్ను అగ్రస్థానంలో నిలిపాడు. అతని సారథ్యంలో భారత్ రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు చేరింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆస్ట్రేలియా గడ్డపై టెస్టు సిరీస్ గెలిచి చరిత్ర సృష్టించింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయంలో కోహ్లీ కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత టీ ట్వంటీ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యాడు. భారత క్రికెట్లో కోహ్లీకి ఛేదనలో మొనగాడిగా పేరుంది. ప్రత్యర్థి విసిరిన లక్ష్యాన్ని అందుకోవడంలో కోహ్లీ వ్యూహాలు అమోఘం. భారీ షాట్లకు వెళ్లి అవుటవ్వకుండా సింగిల్స్, డబుల్స్తో లక్ష్యం వైపు సాగడం కోహ్లీ ప్రత్యేకత. కోహ్లీకి తోడుగా మైదానంలో ఉంటే పరిగెత్తలేక అవస్థలు పడాల్సిందే. కొండంత లక్ష్యం అసలు ఎప్పుడు కరిగిపోయిందో కూడా ప్రత్యర్థికి తెలియకుండా జట్టును గెలిపించడం కోహ్లీ స్పెషాలిటీ. అందుకే విరాట్కు ప్రపంచ క్రికెట్లో ఛేదనలో మొనగాడంటారు.
ఇక అభిమానుల పరంగా కోహ్లీకి ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తనదైన ఆటతో మైదానంలో అభిమానులను అలరించే హావభావాలతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఫిట్నెస్, బ్యాటింగ్, ఆటపై పట్టు తదితర సద్గుణాలతో ఆధునిక క్రికెట్కు కోహ్లీ కొత్త నిర్వచనమిచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున ఆస్ట్రేలియాతో చివరి టెస్ట్ ఆడిన కోహ్లీ తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులతో పదివేల పరుగుల మైలురాయికి కొద్ది దూరంలో నిలిచాడు. ఇన్స్టాగ్రామ్లో భావోద్వేగ పోస్ట్లో కోహ్లీ తన టెస్టు ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నాడు. పద్నాలుగేళ్ల క్రితం తొలిసారి టెస్ట్ జెర్సీ ధరించినప్పటి నుంచి ఈ ఫార్మాట్ తనను పరీక్షించి తీర్చిదిద్దినట్టు పేర్కొన్నాడు. తెల్ల జెర్సీలో ఆడటం తనకు ప్రత్యేకమని, సుదీర్ఘ రోజులు, చిన్న చిన్న క్షణాలు తనతో ఎప్పటికీ ఉంటాయన్నారు. ఈ ఫార్మాట్ను వదిలిపెట్టడం సులభం కాదని, కానీ తన నిర్ణయం సరైందని భావిస్తున్నట్టు తెలిపాడు. సంతృప్తి, కృతజ్ఞతతో టెస్టు కెరియర్ను ముగిస్తున్నానని, ఈ ప్రయాణం తన ముఖంలో చిరస్థాయిగా చిరునవ్వు మిగిల్చిందని కోహ్లీ పేర్కొన్నాడు. కోహ్లీ కెరియర్ ఒక ఆటగాడి పట్టుదల, క్రమశిక్షణ, అంకిత భావానికి నిదర్శనం. ఢిల్లీ నుంచి ప్రపంచ క్రికెట్లో ఒక శక్తిగా ఎదిగిన అతను కోట్లాది మంది అభిమానులకు స్ఫూర్తిగా నిలిచాడు. భారత క్రికెట్లో సచిన్ ఒక యుగాన్ని సృష్టించగా, కోహ్లీ ఆ యుగాన్ని ముందుకు తీసుకెళ్లి ఆధునిక క్రికెట్కు కొత్త రూపమిచ్చాడు. కింగ్ రికార్డులు, ఆట తీరు భవిష్యత్తులో క్రికెట్ను కెరియర్గా మలుచుకోవాలనే ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలుస్తాయి. టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు చెప్పినా అతని ఆట, నాయకత్వం అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయి. Bureau report, Doordarshan news.